మత్తససు వార్త పదమూడవ అధ్యాయము ఆ దినమందు ఏసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను బహు జన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణ ఎక్కి కూర్చుండెను ఆ జనులందరూ ధరిణి నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పాను ఎట్లనగా ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళాను వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోప్రక్కను పడెను పక్షులు వచ్చి వాటిని మ్రింగివేసాను కొన్ని చాలా మన్నులేని రాతి నేలను పడెను అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయాను కొన్ని ముండ్ల పొదలలో పడెను ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసాను కొన్ని నేలను పడి ఒకటి నూరంతలుగాను ఒకటి గాను ఒకటి ముప్పదంతలుగాను పలించాను చెవులు గలవాడు వినుగాక అని చెప్పాను తరువాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగగా ఆయన వారితో ఇట్లనేను పరలోక రాజ్యం మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు కలిగిన వానికే ఇయ్యబడును వానికి సమృద్ధి కలుగును లేని వానికి కలిగినదియు వాని వద్ద నుండి తీసివేయబడును మరియు వారు చూచుచుండియు చూడరు వినుచుండియు వినకయు గ్రహింపకయు ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది వారి చెవులు వినుటకు మందములైనవి వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యష్యా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచువాటిని చూడగోరియు చూడకపోయిరి మీరు వినువాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును త్రోవ ప్రక్కను విత్తబడిన వాడు వీడే రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దానిని అంగీకరించువాడు అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతరపడును ముండ్ల పొదలలో విత్తబడినవాడు వాక్యము వినవాడే గాని ఐహిక విచారమును ధన మోహమును ఆ వాక్యమును అణచివేయును గనుక వాడు నిష్ఫలుడవును మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను ఒకడు అరువదంతలుగాను ఒకడు గాను ఫలించుననేను ఆయన మరియొక ఉపమానము వారితో చెప్పాను ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుష్యుని ఉన్నది మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని వద్దకు వచ్చి అయ్యా నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తితివి కదా అందులో గురుగులు ఎక్కడ నుండి వచ్చినవని అడిగిరి ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతనిని అడిగిరి అందుకు అతడు వద్దు గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెళ్లగింతురు కోత కాలము వరకు రెంటిని కలిసి ఎదుగనీయుడి కోత కాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోత గాండ్రతో చెప్పుదు నేను ఆయన మరి ఉపమానము వారితో చెప్పాను పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలియున్నది అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించునంత చెట్టగును ఆయన మరొక ఉపమానము వారితో చెప్పను పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని ఉన్నది నేను నా నోరు తెరిచి ఉపమాన రీతిగా బోధించదను లోకం పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పేదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులనన్నిటినీ జనసమూహములకు ఉపమాన రీతిగా బోధించను ఉపమానం లేక వారికి ఏమీ బోధింపలేదు అప్పుడు ఆయన జనసమూహములను పంపివేసి ఇంటిలోనికి వెళ్ళగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చి పొలములోని గురువులను గూర్చిన భావము మాకు తెలియజెప్పు మనిరి అందుకైనా ఇట్ల నేను మంచి విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు పొలము లోకము మంచి విత్తనములు రాజ్య సంబంధులు గురువులు దుష్టుని సంబంధులు వాటిని విత్తిన శత్రువు అపవాది కోత యుగ సమాప్తి కోత కోయివారు దేవదోతలు గురువులు ఎలాగూ కూర్చబడి అగ్నిలో కాల్చేవేయబడునో అలాగే యుగ సమాప్తి అందు జరుగును మనుష్య కుమారుడు తన దోతలను పంపును వారాయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవే ఎదురు అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటేయును ఉండును అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు చెవులు గలవాడు గాక పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలియున్నది ఒక మనుష్యుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొను మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదకుచున్న వర్తకుని ఉన్నది అతడు అమూల్యమైన యొక్క ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనును మరియు పర్లోక రాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి అది నిండినప్పుడు దానిని దరికిలాగి కూర్చుండి మంచివాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు అలాగే యుగ సమాప్తి ఎందు జరుగును దేవదోతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరిచి వీరిని అగ్నిగుండంలో పడవేయుదురు అక్కడ ఏడుపును పండ్లు కొరకుటయును ఉండును వీటన్నిటినీ మీరు గ్రహించితిరా అని వారిని అడుగగా వారు గ్రహించితిమనిరి ఆయన అందువలన పరలోక రాజ్యములో శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలికి తెచ్చు ఇంటి యజమానుని పోలియున్నాడని వారితో చెప్పాను ఏసు ఈ ఉపమానములు చెప్పి చాలించిన తరువాత ఆయన అక్కడి నుండి వెళ్ళి స్వదేశమునకు వచ్చి సమాజ మందిరములలో వారికి బోధించుచుండెను అందువలన వారు ఆశ్చర్యపడి ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి ఇతడు వడ్లవాణి కుమారుడు కాడా ఇతని తల్లి పేరు మరియ కాదా యాకోబు యోసేపు సీమోను యోధాయను వారు ఇతని సహోదరులు కారా ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చనని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి అయితే యేసు ప్రవక్త తన దేశంలోనూ తన ఇంటను తప్ప మరి ఎక్కడైనాను ఘనహీనుడు కాడని వారితో చెప్పాను వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు